హౌస్ రెంట్కుంటారు చూడండి, వాళ్ళకి మటుకు ఈ ప్రొడక్ట్ భలే యూజ్ అవుతుంది. ఎందుకో మీకు ఈ ప్రొడక్ట్ చూసిన తర్వాతనే అర్థమవుతుంది. rent హౌస్ అనే కాదు, మాలాంటి వాళ్ళు కూడా బాగానే యూజ్ అవుతుంది ఈ ప్రొడక్ట్. మా పైన రేకులే కానీ గోడల మటుకు స్ట్రాంగ్గా రెండు అస్త్రకాలు చేయించాడు మా వారు. డ్రిల్లింగ్ మిషన్ పెట్టినా కూడా హోల్ పడదు. ఒకవేళ పెట్టామనుకో డ్రిల్లింగ్ మిషన్, ఇల్లు వాకిలు గందరగోళం అనమాట. ఇంత పని దేనికి రా సామె అని నేను చక్కగా మీషోలో మటుకు ఈ ప్రోడక్ట్ తెప్పించాను. నాకు కూడా భలే యూజ్ అయింది. మంచిగా రెండు వస్తాయి అనమాట. అనుకున్న వాళ్ళు ఇంటికి హోల్ పెడితే ఇంటికి అలా వాళ్ళు ఒప్పుకుంటారు చెప్పండి? అందుకని బాత్రూంలో మనం పెద్ద బరువు ఏం పెడతాము, ఒక సబ్బు పెడతాము, ఒక పీస్ పెడతాము, అంతే కదా. ఇంకా అంతకని ఏం పెట్టము. అట్లాంటప్పుడు ఈ ప్రోడక్ట్ బాగా పనిచేస్తుంది. కాంబో బుక్ చేసిన నాకు 170 రూపీస్ పడింది, క్యాష్ ఆన్ డెలివరీ కాబట్టి. ఆన్లైన్ పేమెంట్ అయితే ఇంకా తక్కువ పడుతుందిలేండి. మీషో ప్రోడక్ట్ కాబట్టి వీడియోలో ట్యాగ్ చేయడానికి కుదరదు, కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను. ఒకవేళ ఫ్లిప్కార్ట్లో ఉంటే వెతికి ట్యాగ్ అయితే చేస్తాను. ఇన్స్టా అనుకోండి, లింక్ అని కామెంట్ చేయండి, వెంటనే డిఎం అయితే చేస్తాను. లేకుండా అంటించుకోండి అబ్బా, భలే స్టిఫ్గా అంటుకుంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఉంటా, బాయ్.